అయితే ఇప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దీని గురించి చెప్పాలంటే, నేను ప్రతి సంవత్సరం ఈ అవగాహన కోసము I do a walk. ఇప్పుడు మన ఇక్కడ నెక్లెస్ రోడ్డు మీద పీపుల్స్ ప్లాజా ఎవ్రీ ఇయర్ ఒక 1000-2000 people we do a walk to bring awareness to this. అంటే మాకు ఏంటంటే ఆర్థరైటిస్ డే అని ఉంటుంది, అక్టోబర్ 12, ఈసారి కూడా చేస్తున్నాను. సో దీంట్లో ఏంటంటే we want to tell people that walking is the best exercise and the cheapest exercise. ఏమీ అవసరం లేదు వాకింగ్కి, ఏముంది, మీరు బూట్లు లేకపోయినా నడవచ్చు. Okay, that is fantastic exercise. ఎందుకు అంటే అండి, ఇప్పుడు ఈ మిత్ పోవాలి ఫస్ట్. ఇప్పుడు అరిగిపోయిన వాళ్ళు నడిస్తే ఇంకెక్కువ అరిగిపోతారు, తప్పది. మీరు నడవకపోతే ఏమంటే ఫస్ట్ బోన్ మీద ప్రెషర్ తగ్గుతుంది. సో బాడీ ఏమనుకుంటుంది, నేను ఇంత కష్టపడ అవసరం లేదు, సో బోన్ని మెత్తగా వదిలేస్తాను. రాను రాను బోన్ మెత్తబడుతుంటుంది. దాని తర్వాత ఈ కండరాలు రిలాక్స్ అయిపోతాయి, కండరాలు మెత్తబడతాయి. దాని తర్వాత తర్వాత ఇంక అన్నీ మనకి బోన్ బికమ్ సో పోరోటిక్ అంటాం, ఆస్టియోపోరోటిక్ అంటే గట్టిగా నొక్కితే ఇరిగిపోతుంటాయి,
కరెక్ట్, విరిగిపోతుంది, ఫ్రెజైల్ అయిపోతుంటుంది.
ఎగ్జాక్ట్లీ. అదే మీరు ఇప్పుడు దానికి కొంచెం ప్రెషర్ పెడుతున్నారు, body will send more calcium, more strength. And also నడవటం వల్ల ఆ జాయింట్కి రెగ్యులర్గా నరిష్మెంట్ అంటాం, ఆ న్యూట్రిషన్ తోటి జాయింట్ బికమ్స్ మోర్ స్ట్రాంగర్. దాని చుట్టూ ఉన్న పొర మృదులాస్థి అంటాం, cartilage, that becomes much more stronger.
Okay.
కండరాలు స్ట్రాంగ్ అవుతాయి. ఇవన్నీ కూడా ఈక్విలిబ్రియం చాలా బాగుంటుంది. కానీ ఒకటి నేను అందరూ ఏం చెప్తా అంటే, మీరు నడవగలిగినంత నడవండి. ఇప్పుడు కొంతమంది చాలా కాళ్ళు వంకర్లు అయిపోయి ఉంటాయి, వాళ్ళని 10 కిలోమీటర్లు నడవంటే వాళ్ళ వల్ల కాదు. సో బట్ ఇవాళ ఒక 100 మీటర్లు నడిచారు, వెరీ గుడ్. ఒక వారం 100 మీటర్లు నడవండి, దాంతో make it 110, 2 kilometers, like that gradually you increase your pace.
గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేయాలి.
And కష్టంగా ఉంది, కాళ్ళకి పట్టీలు వేసుకోవచ్చు. ఇప్పుడు నీ క్యాప్ అని ఉంది, నీ బ్రేసెస్ అని ఉన్నాయి. తర్వాత ప్రాపర్ ఫుట్వేర్, ఇప్పుడు షూస్ కానీ చెప్పులు కానీ మెయిన్గా షూస్ ప్రాపర్గా ఉండాలి. And also the surface you walk on. కామన్గా ఏమంటారు, సిమెంట్ రోడ్ మీద నడవద్దట, ఓన్లీ మట్టి మీద రోడ్డు మీద నడవాలట. అది కూడా <laughs> అంటే which is nice అండి.
గడ్డిలో ఈ మధ్య బాగా నడుస్తున్నారు, గ్రాస్లో అంటే బేర్ ఫుట్తో.
అంటే ఇప్పుడు బేర్ ఫుట్తో ఏంటంటే మన సెన్సోరియం, మన సెన్సెస్ అన్నీ బెటర్ ఉంటాయని. కానీ ఇప్పుడు అందరికీ అంత అఫోర్డబిలిటీ, ఇప్పుడు గడ్డి అంటే ఎడ ఎత్తుకుంటారు. దానికన్నా బెటర్ ఏంటంటే ఉన్న దాంట్లో చెయ్యండి.
కరెక్ట్.
ముఖ్యంగా చేయాల్సింది నడవటము. అది గడ్డి మీదో మట్టి మీదో రోడ్డు మీద ఏదైనా ఒకటి. మనం అథ్లీట్స్ కాదు కదా, కనీసం రోజుకు 2 కిలోమీటర్లు నడిస్తే ఆ బాడీ ఈక్విలిబ్రియం అంటే బరువు తగ్గుతారు, ఊబకాయం తగ్గుతుంది, జాయింట్స్ మీద ప్రెషర్ తగ్గుద్ది.
కరెక్ట్.
ఈ నడవటం వల్ల బోను తర్వాత కండరం బలపడుతుంది, జాయింట్ బెటర్ అవుతుంది. So that is what we should do.
And ఇంకోటి, చాలామంది బ్యాక్ పెయిన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో లేటర్ స్టేజెస్లో వస్తూ ఉంటారు. ఇనిషియల్గా ఉన్నా కూడా సమ్వేర్ అండర్ రేటెడ్ అనుకుంటా నాకు తెలిసి.
Absolutely.
ఎప్పుడు మనం కరెక్ట్గా this is a red flag అని అనిపిస్తుంది back pain?
First and foremost ఏంటంటే మనం సూపర్ హ్యూమన్స్ అని అనుకోవడం మానేయాలండి. ఎందుకు అంటే అందరూ ఏమనుకుంటారు, నాకు రాదు, నేను అంటే అందరూ ఏమనుకుంటారు, దేవుడు నన్ను సపరేట్ పుట్టించాడు, నాకు నడుము నొప్పి రాదు, మోకాలు ఎందుకు ఉంటుందండి? ఇప్పుడు నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి, నేను ఇంజెక్షన్ కూడా చేసుకున్నాను కాలికి.
ఆర్థోపెడిక్ డాక్టర్ అయినా కూడా.
యా, అబ్సల్యూట్లీ. అంటే we're all human beings, no?
definitely. Yes.
So ఇప్పుడు నేను అనేది అందరికీ ఏంటంటే ఫస్ట్ ఐడెంటిఫై, రెగ్యులర్ పెయిన్ వస్తుంది, తర్వాత వీక్స్ తరబడి, వారాల తరబడి, నెలల తరబడి ఉందంటే దాన్ని అడ్రస్ చేయాలి.
ఓకే.
డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి భయం, పోనీ అట్లీస్ట్ తెలిసిన ఒక డాక్టర్ సజెషన్ తీసుకొని ఎవరో ఒకరు చుట్టాల్లో ఉంటారు కదా.
అవును.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేయాల్సింది మనం సింపుల్ ఎక్స్రే అండి. ఎక్స్రే చేసి చూస్తాము అది కరెక్ట్గా ఉంది. ఇప్పుడు చిన్న వయసు 5 ఏళ్ళ అమ్మాయికి కూడా వంకర్లు ఉండొచ్చు అది, అంతేగాని ఇంత చిన్న వయసులో ఎందుకు వచ్చిందంటే ఎందుకు వచ్చింది, కంజెనిటల్గా ఉంది, దాన్ని ఏం చేస్తాము?
అవును. ఏం చేయలేము.
కానీ అర్లీగా ఐడెంటిఫై చేస్తే దాన్ని సరిదిద్దుకోవచ్చు. అన్నిటికీ ఆపరేషన్ అవసరం లేదు. అసలు మీరు చూస్తే నడుము ప్రాబ్లమ్స్కి, బ్యాక్ పెయిన్స్కి 90% ఆపరేషన్లు అవసరం లేదు. మీరు మెయిన్గా ఏంటంటే ఇందా మనం డిస్కస్ చేసాం పాస్చర్, రెండోది కరెక్ట్ ఎక్సర్సైజెస్ చేసుకుంటే 90% తగ్గిపోద్దండి.
ఓకే.
సో అందుకని అర్లీగా ఐడెంటిఫై చేయడం ముఖ్యం.
ఓకే. సో చాలామంది నీ రీప్లేస్మెంట్స్ చేసుకుంటుంటారు, కానీ ఒక వయసు వచ్చిన తర్వాత లైక్ 50+, 60+ తర్వాత నీ రీప్లేస్మెంట్ చేసినా కూడా అంత ఉపయోగం ఉండదు అంటారు. Is it a myth or fact?
ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ ఎప్పుడు చేసుకోవాలంటే ఏ వయసులో అయినా నాకు ఈ లైఫ్ ఇంకా చాలు, ఇదేంటిది అంటే నడవలేకపోతున్నాను, I'm done with my life అని ఒక విసుగు వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒక 30 year old ఉన్నాడండి, ఆయన లేచి బాత్రూమ్కి వెళ్ళాలి, లేవలేకపోతున్నాడు, ఇంట్లో వాళ్ళు ఎత్తి తీసుకెళ్తున్నారు.
Pathetic అది.
Pathetic plus also absolutely.
That time surgery is needed.
So ఇప్పుడు మనం కామన్గా చూసేదంటే ఇది usually above 60, okay, below 60 అంతా మాకు వచ్చేది ఏంటంటే కీళ్ళ వాతం ఉన్నవాళ్ళు, అది కూడా మీరు అన్నట్టు ఇందాక అశ్రద్ధతోటి మందులు సరిగ్గా తీసుకోక వాతం వచ్చేసి పెరిగి, నేను చేసిన యంగెస్ట్ అమ్మాయి అంటే 16. పాపం అమ్మాయి తప్పు లేదు, లేట్గా డయాగ్నోస్ అయింది, రెండు వైపులా తుంటి అరిగిపోయింది, నడవలేని పరిస్థితి.
Okay.
మీరు నమ్మరు, కూర్చోమంటే ఆవిడ నుంచొని సడన్గా కింద పడిపోతుంది కుర్చీలో, ఇట్లా లిటరల్ పడిపోద్ది. అదేంటమ్మా అంటే, సార్ నేను ఆ 5 సెకండ్లు కూడా కూర్చోవడానికి అది నాకు టార్చర్, దాని బదులు కింద పడిపోతే ఏంటంటే ఒక సెకండ్లో నాకు కింద పడి కుర్చీ మీద పడుతుంది అంటే అంత కష్టపడ్డది అమ్మాయి పాపం.
16 years అమ్మాయి.
16. సో ఇప్పుడు ఆవిడకి తుంటి మార్చాను, ఆవిడ నీట్ పరీక్ష రాసి ఇప్పుడు డాక్టర్ అవబోతుంది.
వావ్! సూపర్.
అంత బ్యూటిఫుల్. ఇప్పుడు నీట్ పరీక్ష రాసిందంటే కామన్ కాదు కదా, అంటే కష్టపడి చదువుకోవాలా, గంటల తరబడి కూర్చొని చదివి పాస్ అయ్యి she stopped.
ఎందుకు 16 ఇయర్స్‌కి వచ్చింది ఆ అమ్మాయికి?
కీళ్ళవాతం అంటే ఇప్పుడు వాళ్ళకు చిన్న ఊర్లో ఉంటారు, ఇంట్లో వాళ్ళకి తెలియలేదు, సో అది కీళ్ళవాతం అని.
Maybe food also matters.
అంటే ఇది కీళ్ళవాతం అండి మెయిన్గా, అంటే ఎర్లీగా డయాగ్నోజ్ అవ్వలే, ఎక్కడెక్కడో తిరిగారు.
Okay.
ఇప్పుడు ఏంటంటే మనకి ఊర్లో తాయెత్తులు కట్టించుకుంటారు, మంత్రాలు వేస్తారు, ఇవన్నీ అయిన తర్వాత లాస్ట్ మన దగ్గరికి వస్తారు కదా.
తిరిగారు. Yes. Yes.
సో అది అయింది. బట్ లక్కీగా ఏంటంటే we identified at least మిగతా జాయింట్స్ we protected.
Perfect.
So అట్లా నేనంటే అందరికీ ఏంటంటే when pain is so severe you can't bear, have knee replacement.
హ్మ్. హ్మ్.
మీకు 75 ఏళ్ళు ఉండి కూడా కాళ్ళు వంకర్లు ఉండి నొప్పి లేదంటే ఆపరేషన్ వద్దు.
హ్మ్.
అంతే, నొప్పి is the only indicator for surgery.
Surgery.
Absolutely, quality of life, severity. Age is also a factor. అంటే మేము ఏం చేస్తామంటే అండి, less than 50, 55 we try and avoid. అంటే వేరే మీన్స్, ఇప్పుడు లావు ఉన్నారు, బాగా లావు ఉన్నారు, ఆ తగ్గిటానికి ప్రోగ్రామ్స్ ఇప్పుడు మనకు తెలుసు చాలా, అంటే డైటీషియన్స్ ఉన్నారు, దాంతో ట్యాబ్లెట్స్ ఉన్నాయి, సర్జరీస్ అవన్నీ ట్రై చేస్తాం.
అవును.
కనీసం ఇప్పుడు 100 కిలోల 50 అయింది అనుకోండి, నొప్పులు తగ్గొచ్చు. So we try all those means.
Okay.
ఇంకా అవి కూడా అయిన తర్వాత అసలు మా వల్ల కాదు అంటే then we go for this.
Okay.
So less than 55 we avoid, more than 55 then we suggest, మీకు కష్టం అనిపిస్తే చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే సేమ్ ప్రాసెస్.
ఓకే.
ఇప్పుడు బాగా ఊబకాయం ఉంటే ఫస్ట్ అది తగ్గించుకోమంటాం. అట్లా అంటే ఎంతవరకు ఆపరేషన్ లేకుండా తగ్గగలం అనేది ప్రయత్నం. కానీ when we realise ఇంక ఇది ఆపరేషన్ తప్ప వేరేగా అంటే గట్టిగా చెప్తాను నేనైతే, ఇంకా చేసేసుకోండి.
ఓకే. డెఫినెట్‌లీ.
అప్పుడు స్టార్ట్ అవుద్ది యాక్చువల్ డిస్కషన్. ఇది కాకుండా ఇంకేం లేదా, ఇంకేం లేదా అని అడుగుతారు. అప్పుడు నేను చెప్తానంటే ఇప్పుడు జాయింట్ రీప్లేస్మెంట్ అనేదండి ఒకసారి అవసరం వచ్చిన తర్వాత తప్పదు, మనకు ఆప్షన్ లేదు ఇంకా.
అంతే.
ఎందుకు అంటే ఇప్పుడు ఉదాహరణకి మీకు 70 ఏళ్ళు, నీ రీప్లేస్మెంట్ అవసరం, మీరు దాన్ని దాటేశారు, సరే 80 వస్తారు. 80 వచ్చిన తర్వాత ఏంటంటే ఇక నడవలేని పరిస్థితి, నా దగ్గరకు వచ్చి చేయి బాబు అంటారు. చేద్దామనే ప్రయత్నంలో మనం టెస్టులు చేస్తే గుండెనో లంగ్స్ వీక్ ఉంటాయి. అప్పుడేంటి మేమేమంటాం, మేము చెయ్యము, పోనీ అంతే, high risk, very high complications, high risk అన్నీ.
చేయలేరు. రిస్క్. complications వస్తాయి.
సో అప్పుడు ఏమంటాము, సారీ నేను చేయను అంటాను. మరి 80కి జీవితం ఆగిపోద్దా? ఆగదు. సో ఆ ఫలానా వ్యక్తికో లేడీకో 95 ఏళ్ళు 100 ఏళ్ళు ఉన్నాయనుకోండి, మరి మిగతా 15 సంవత్సరాలు ఎవరు చూస్తారు?
కరెక్ట్.
మనం చేయాల్సింది ఏంటంటే భోజనం అయినా అందరూ ప్రేమతో తెచ్చి పెడతారు, కానీ బాత్రూమ్కి ఎవరు తీసుకెళ్తారు? 2 రోజులు చేస్తారు, మూడో రోజు ఏదో పనుందని వెళ్ళిపోతారు. ఈవెన్ పనోళ్ళని పెట్టుకున్నా కానీ వారం చేస్తారు, తర్వాత వెళ్ళిపోతారు. మరి ఏంటి అంటే అది రియలే.
ఎందుకంత కష్టం? ఫ్యూచర్ అహెడ్ ఆలోచించొచ్చు కదా!
అది మీరు అన్నారు బాగుంది, కానీ చాలామంది అదే ఏమంటారంటే అప్పుడు వచ్చినప్పుడు చూద్దామంటారు.
<chuckles>
కానీ ఆ చూసినప్పుడు ఏంటంటే, ఎందుకు ఇవన్నీ చెప్తా అంటే అండి, sometimes I also get emotional. ఇప్పుడు 82-year-old lady coming to me, నా కాళ్ళ మీద పడిపోయి బాబు ఏదో చేయి చేసి అంటారు.
హ్మ్.
కానీ ఆవిడకి ఏంటి, గుండె నేను లోపల తీసుకెళ్తే మళ్ళీ బయటకు వస్తుందో రాదో తెలియదు. మరి తెలిసి తెలిసి రిస్క్ తీసుకోలేము.
హ్మ్.
ఆవిడకి ఎట్లా చెప్పాలో తెలియదు. ఆమె ఏడ్చేసి లేదు చేసే బాబు, నన్ను ఎవరు చూసేవాళ్ళు లేరు, కొడుకు అమెరికాలో, కూతురు ఆస్ట్రేలియాలో ఉంది, ఇంకో కొడుకు లండన్లో ఉన్నాడు, ఏం చేస్తారు, ఒక్కళ్ళే ఉన్నారు, చూసుకోవడానికి ఎవరూ లేరు.
So pathetic. హ్మ్.